అందరికీ నమస్కారం. నా పేరు పాశం నాగమల్లేశ్వరరావు. నేను కృత్తివెన్ను మండలం జనసేన పార్టీ అధ్యక్షుడిని. పెడన నియోజకవర్గంలో బంటుమిల్లి మండలం, కృత్తివెన్ను మండలం మొన్న జరిగినటువంటి సార్వా పంట పూర్తిగా నష్టపోవడం జరిగింది. మరి ఇప్పుడు ధర ఇవ్వకపోతే రైతన్న పూర్తిగా నష్టపోయి నష్టపోవడమే కాకుండా వలసలు వెళ్ళే పరిస్థితి ఏర్పడుతుంది. కానీ వలస వెళ్ళడానికి కూడా డబ్బులు లేని పరిస్థితి వస్తుందన్నమాట. చాలామంది నీలిపూడి మా కృత్తివెన్ను మండలం నుంచి పది ఎకరాల రైతు కూడా వేరే ప్రాంతానికి వెళ్ళిపోయి బతుకు తెరువు కోసం నివసిస్తూ ఉంటున్నాడు. ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాలు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఉండగా రైతుకి ఎలాంటి న్యాయం జరగలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులని ఆదుకోవాలి అనే దిశగా పవన్ కళ్యాణ్ గారు కానీ, మరి అటు ముఖ్యమంత్రి గారు కానీ కూటమి ప్రభుత్వం తరఫున రైతన్నలకు మంచి హామీలు ఇస్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో మా పెడన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కాగిత కృష్ణప్రసాద్ గారు మరి మరియు బందరు పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి గారు మా మీద దయతలసి ఈ రెండు మండలాలకి దాలా పంట ఇస్తే, ఎందుకంటే దాలా ఉడిసిన తర్వాత ఒక మూడు నెలలు పంట వచ్చేస్తుంది. దాలా పంట మూడు తడుపులు తడిస్తే పంట మన కో కోయటానికి వచ్చేస్తుంది అన్నమాట. అలాంటి పరిస్థితుల్లో దయచేసి ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఈ రెండు మండలాల మీద దయ ఉంచి మాకు దాలా పంట ఇస్తారని పదే పదే మా మండలాల తరపున మిమ్మల్ని వేడుకుంటున్నాం. తప్పని పరిస్థితి, ఎందుకంటే మన సారా పంట పూర్తిగా నష్టపోయింది. ఆ నష్టపరిహారం కూడా మా పెడన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కాగిత కృష్ణప్రసాద్ గారు ఇవ్వడం జరిగింది, ఇప్పించడం జరిగింది అనమాట. ఎందుకంటే నీళ్ళు ప్రత్యేకంగా నీలిపూడి గ్రామంలో పంటలు మొత్తం పూర్తిగా నా పాడైపోతే కొన్ని కారణాల వల్ల కొంతమందిగా రావడం జరిగింది. రెండోసారి ఎమ్మెల్యే గారిని ఇంటికెళ్ళి మా బాధలు తెలియపరుచుకుంటే మరి ఆయన దయవల్ల రెండోసారి కూడా ఇన్సూరెన్సు ఇవ్వడం జరిగిందనమాట ఉండా రైతులకి. అలాంటి పరిస్థితుల్లో దాళవా లేకపోతే రైతన్నలు పూర్తిగా నష్టపోవడం జరుగుతుందన్నమాట. మరి మన మంచి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతన్నల్ని మనం ఆదుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మా రెండు మండలాలకి దాళవలసిందిగా మనస్ఫూర్తిగా శిరసు వంచి మా ఎంపీ గారికి, మా ఎమ్మెల్యే గారికి మీ పాదాల మీద శిరసు వంచి నమస్కరించుకుంటున్నాం. దయచేసి దాళవ పంట ఇచ్చి ఈ రెండు మండల రైతుల్ని కాపాడవలసిందిగా కోరుతున్నాం. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.